అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన వీడియో ఏమంటే వెల్లికారం నేను చేసే విధానము పౌడర్ లాగా కాదు, పచ్చడిలాగా అనమాట. ఇదిగోండి, ఈ విధంగా చిన్న జార్లోకి జీలకర్ర, కారము వేసానండి. దాంతోపాటు తగినంత ఉప్పు కూడా వేసుకున్నాను. ఇవి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. అంటే బాగా పొడి అయ్యేలాగా మొత్తం కలిసి మిక్స్ అయ్యేలాగా ఈ రకంగా పొడి చేసుకున్నాను అనమాట. దాంట్లోకి తెల్లగడ్డలు అంటే వెల్లుల్లిపాయలు ఈ రకంగా ఒలిచిపెట్టుకునేవి అందులోకి వేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని బాగా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలా. ఇదిగోండి, ఈ విధంగా చేతిలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ రకంగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని మొత్తము జార్లో నుండి ఒక చిన్న బౌల్లోకి ఈ విధంగా మార్చుకున్నానండి. ఎందుకంటే జార్లోకి మనం పోపు పెట్టలేం కదా, దానికని ఈ రకంగా గిన్నెలోకి వేసుకుంటే ఆ గిన్నెలోకి అయితే మనం పోపు అయితే ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టుకొని దానికి తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా రోజులు నిలువ ఉంటుందన్నమాట. నెల రెండు నెలలు కూడా నిలువ పెట్టుకోవచ్చు మనమైతే మాత్రము ఆయిల్ ఎక్కువ వేసుకుంటే. ఈ రకంగా మేము కొద్దిగా చేసాం కాబట్టి కొద్దిగానే వేసాను. ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు చిటపట్లాడిన తర్వాత ఉద్దిపప్పు, శనగపప్పు, కరివేపాకు వేసి అవన్నీ వేయించుకొని ఇవన్నీ కూడా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసాను. ఇప్పుడైతే మనకు పోపు రెడీ అయిపోయినట్లేనండి. ఈ పోపు వేడి వేడిగా మనం ఏదైతే చేసి పెట్టుకున్నామో వెలికారము అందులోకి వేసేస్తే ఆ వేడి మీద అది పొంగు వస్తుంది చూడండి. ఆ రకంగా పొంగు రావడం వల్ల ఏమవుతుందంటే మనం అన్నీ పచ్చిగా వేసాం కదా, కారము ఇవన్నీ కూడా తెల్లగడ్డలన్నీ కూడా పచ్చిగా వేసాం కాబట్టి ఈ వేడిగా పోయడం వల్ల అవన్నీ కూడా పచ్చి వాసన పోయి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఫైనల్గా మనకి వెల్లికారం అయితే రెడీ అయిపోయింది ఈ విధంగా. మీకు కూడా ప్రాసెస్ మొత్తం చూసిన తర్వాత నచ్చింది, బాగుంటుందేమో అనిపిస్తే మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటుంది. దీనికి కొంచెం నెయ్యి తగిలిస్తే సూపర్గా ఉంటుందబ్బా. నాకైతే నోరు ఊరిపోతుందండి. ఆలస్యం చేయకుండా ఈ విధంగా ప్లేట్లోకి ఆలుగడ్డ తాలింపు వడ్డించుకున్నాను. వేడి వేడి అన్నం వడ్డించుకొని అన్నంలోకి ఈ విధంగా ఇందాక మనం చేసిన వెల్లికారం అయితే వడ్డించుకున్నానండి. అది కలుపుతూ ఉంటే గుమగుమలాడిపోతుంది వెల్లుల్లి, చాలా బాగుందనమాట. కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. ఇంకా మాటల్లో చెప్పలేమండి, అంత టేస్టీగా ఉంది అసలు. అది కలుపుతూ ఉంటేనే చూడండి నోరు ఊరిపోతుంది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుంది, అంత బాగుంటుంది కూడా. ఈ రకంగా అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి నోటి కారంగా కూడా తినాలండి, అవునా కదా? మీరేమంటారు?
సూపర్ అండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. కొంచెం నెయ్యి వేసుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. కొంచెం నంజుకుంటే చాలా బాగుంటుంది అనమాట. సడన్గా మనకేమన్నా అంటే సాంబార్ చేసేదానికి టైం లేకపోయినా, ఓపిక లేకపోయినా, లేకపోతే కూరగాయలు లేకపోయినప్పుడు అలాంటప్పుడు ఇట్లా చేసుకుని తినేస్తే పొట్ట నిండా అన్నం తినేయచ్చు. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేసి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? Thank you, thank you so much.